కాలేయ క్యాన్సర్ నుంచి కాపాడుకోవడం ఎలా? కాలేయంలో తిష్ట వేసిన సాంప్రదాయ చికిత్సలు లొంగని క్యాన్సర్కు ముక్కుతాడు వేసే ఇమ్యూనోథెరపీ చికిత్స అందుబాటులోకి వచ్చింది. ఇంతకుముందు కాలేయంలోని క్యాన్సర్ నుండి చనిపోయేవారు ఇంతకుముందు, కానీ ఇప్పుడు ఇమ్యూనోథెరపీతో ఈ కణితిని కృషించేలా చేయడంతో పాటు సర్జరీ, కీమోథెరపీ చికిత్సలు తగ్గట్టు వ్యాధి తీవ్రతను తగ్గించే ఈ కీమోథెరపీ చికిత్స ఎంతో మేలు అన్నమాట. శరీరంలోని ఈ లక్షణాలు కనిపిస్తే పొట్ట నిండుగా ఉన్నట్టు కనిపించడం, పక్కటెముకలు అడుగున ముడి ఏర్పడినట్లు అసౌకర్యం కలుగుతూ ఉండడం, కామెర్లు, పొట్టవాపు, పొట్టలో నీరు, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, వాంతులు, తల తిరుగుడు ఇలాంటివి ఉంటే కాలేయంలో క్యాన్సర్ వచ్చి గడ్డలు వచ్చినట్టు లెక్క. గతంలోనే ఇంతకుముందు కాలేయ కాలేయ క్యాన్సర్ చివరి దశకు చేరుకున్న వారికి జీవించే అవకాశాలు ఎంతో పరిమితంగా ఉండేవి. వీరి జీవితాలు కొన్ని నెలలుగా పరిమితమే ఉండేదన్నమాట గతంలో. తాజా ఇమ్యూనోథెరపీతో ఈ సమయాన్ని కొన్నాళ్ళ వరకు పెంచే వీలు కలిగింది. మరీ ముఖ్యంగా స్టడ్ చికిత్స విధానంతో ఐదేళ్ల వరకు ఆయుష్ని పెంచేందుకు వెసులుబాటు కలుగుతుంది. గతంలోనే ఈ దశకు చేరుకున్న రోగులకు సర్జరీ, కాలేయ మార్పిడి ఆశ్రయించే పరిస్థితి ఉండేది కాదు. కానీ తాజా ఇమ్యూనోథెరపీతో కాలేయ మార్పిడికి వీలుగా కాలేయంలోని కణితుల సంఖ్యను తగ్గించే సౌలభ్యం సౌలభ్యం కలిగిందనమాట. ఈ ఇమ్యూనోథెరపీ ద్వారా గతంలోనే ఇలాంటివి కానీ వస్తే చనిపోయేవారు. కానీ ఇప్పుడు ఈ దీంతో ఈ ఇమ్యూనోథెరపీతో ఆ గడ్డను కరిగించి చేయడం చేస్తున్నారు అనమాట. సాధారణంగా కాలేయ క్యాన్సర్లు రెండు రకాలుగా ఉంటాయి. ఒక రకం క్యాన్సర్ శరీరంలోని ఇతరత్ర అవయవాల నుంచి కాలేయానికి సోకుతూ ఉంటుంది అనమాట. ఇంకో రకం క్యాన్సర్ కాలేయంలోనే పుండుగా పుడుతుంది. పొట్ట, పెద్ద పేగులు ఇలా జీర్ణ వ్యవస్థ నుంచి కాలేయానికి సోకే క్యాన్సర్లను హైపర్ సెల్యులర్ కార్సినోమా అంటారన్నమాట. సాధారణంగా శరీరంలో పుట్టుకొచ్చే రొమ్ము క్యాన్సరు, థైరాయిడ్ క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సర్ లాంటి ఇతర క్యాన్సర్ లాగే కాలక్రమేణా కూడా కా తగ్గిపోతుంటే కాలేయ క్యాన్సర్ ఒకటి అంతకంతకు పెరిగిపోతుంది అనమాట. కొన్ని కొన్ని అయితే తగ్గిపోతుంటాయి, ఊపిరితిత్తుల క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ. కానీ కాలేయ క్యాన్సర్ రోజు రోజుకి పెరుగుతుంది అనమాట. ప్రపంచవ్యాప్తంగా హెచ్సియు ఆరవ అత్యంత ర్యాపిడ్గా ప్రపంచవ్యాప్తంగా మరణానికి కారణమయ్యే క్యాన్సర్గా ఉందన్నమాట. మూడవ అత్యంత సాధారణ క్యాన్సర్గా గుర్తింపు పొందిందనమాట. కాలేయ క్యాన్సర్ అత్యంత ప్రాధాన్యమైన క్యాన్సర్గా పరిగణించడానికి కారణం అప్పటికీ సిర్ సిర్రోసిస్ దెబ్బతిన్న కాలేయంలో క్యాన్సర్ గడ్డలు పెరగడమే. సాధారణంగా ఊపిరితిత్తుల క్యాన్సరు లేదా థైరాయిడ్ క్యాన్సరు అవయవాలకు సోకి సందర్భాల్లో ఆయా అవయవాలు అప్పటి అప్పటి వరకు ఆరోగ్యంగానే ఉంటాయి కాబట్టి ఆ క్యాన్సర్ నయం చేయడం సులభం అవుతుంది. కానీ హెపటోసెల్యులర్ కార్సినోమా సిరస్లో ముందు వచ్చి దెబ్బతిన్న కాలేయానికి క్యాన్సర్ సోకుతుంది కాబట్టి క్యాన్సర్ చికిత్స కష్టం అవుతుంది అనమాట. గతంలో మన దేశం కాలేయ క్యాన్సర్కు హెప హెపటైటిస్ సి, బి వైరస్లు ప్రధాన కారణంగా ఉండేవి. దీంతో సిరోసిస్కు గురైన కాలేయంలో క్యాన్సర్ కణితులు పెరుగుతూ ఉండేవి అనమాట. కానీ ప్రస్తుతం కాలేయంలో కొవ్వు పెరిగిపోవడం మూలంగా కాలేయ క్యాన్సర్కు సోకే పరీక్షలు పెరిగిపోతున్నాయి అన్నమాట, సందర్భాలు పెరుగుతున్నాయి. అలాగే టైప్ టూ మధుమేహాలు, ఊబకాయము కూడా కాలేయంలో కొవ్వు ఏర్పడి కాలేయ సిరోసిస్కు, అంతిమంగా కాలేయ క్యాన్సర్కు దారితీస్తుందన్నమాట. కాలేయ కొవ్వు సమస్య ఉన్నప్పుడు కాలేయ సిరోసిస్ దశకు చేరుకునే లోపే క్యాన్సర్ కణితులు ఏర్పడి ప్రమాదం ముప్పై శాతం మేరకు పెరుగుతుంది. కాబట్టి ఈ కోవకు చెందిన వారు అప్రమత్తంగా ఉంటూ క్రమం తప్పకుండా ultrasound, C T scan, tumour mark marker పరీక్షలు చేయించుకుంటూ పరిస్థితిని అనుమానాస్పదంగా కనిపించిన వెంటనే ఏమైనా ఎంఆర్ఐ చేయించుకుని చికిత్సలు ఆశ్రయించాలన్నమాట. ఇప్పుడు కాలేయ క్యాన్సర్కు వైద్యులు రెండు రకాలుగా చికిత్సలు ఏంటంటే, అంటే కాలేయ క్యాన్సర్ అలాగే రెండు రకాలు, కానీ దీనికి కూడా చికిత్సలు కూడా రెండు రకాలు అన్నమాట. కణితితో పాటు దాని చుట్టూరా ఉన్న కణ కణజాలాన్ని తొలగించడం లేదా కాలేయ మార్పిడి చేపట్టడం, ఈ రెండు చికిత్సలను వైద్యులు ఆశ్రయిస్తున్నారు. ఒకవేళ కణితిని తొలగించే పరిస్థితి లేనప్పుడు కణితిని కాల్చేసి మైక్రోవేవ్ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ చికిత్స అందిస్తున్నారు అనమాట. అలాగే క్రయోథెరపీ ద్వారా కణితిని ఘనీభవించేలా చేయడం లేదా కణితిని చంపేలా దానితో అనుసంధానమై ఉన్న రక్తనాళం ద్వారా నేరుగా కణితిని ఔషధ సరఫరా ద్వారా చికిత్స చేయడం అనమాట. కొన్ని సందర్భాలు రేడియేషన్ పైపోత కలిగిన బీడ్స్ను కలిగి కణితికి రక్త సరఫరా చేసే రక్తనాళాలలో ప్రవేశపెడుతుందన్నమాట. గతంలోని బయట నుంచి అందించే రేడియేషన్ వల్ల సిరోసిస్ బారిన పడి ముందు నుంచే దెబ్బతిన్న కాలేయం మరింత దెబ్బతినే పరిస్థితి తలెత్తుతూ ఉండేది. కానీ నష్టాన్ని పూరించేందుకు అత్యాధునిక చికిత్స విధానం అమల్లోకి వచ్చింది. అది ఎంఆర్ నాక్ అనమాట. సమర్థమైన ఇమ్యూనోథెరపీ. ఎంఆర్ నాక్ చికిత్సలో రేడియేషన్ సూటిగా క్యాన్సర్ కణితికే తప్ప దాని చుట్టూరా ఉన్న కణజాలకు సోకదు. దాంతో రేడియేషన్ సహా క్యాన్సర్ కణితిని సమర్థవంతంగా కాల్చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ కాలేయంలో ఒకటి కంటే ఎక్కువ కణితులు ఉన్నప్పుడు ఇలాంటి రేడియేషన్తో ఒక్కొక్క కణితిని కాల్చుకుంటూ వెళ్ళడం వీలు పడదు. ఇలాంటి సందర్భాల్లో వైద్యులు సిస్టమిక్ థెరపీని ఎంచుకుంటారు.
సాధారణంగా పలు రకాల క్యాన్సర్ చికిత్సలో మొదట సర్జరీ, ఆ తర్వాత కీమోథెరపీ ఇవ్వడం జరుగుతుంది. కానీ కాలేయ కణితులు కీమోథెరపీని పెద్దగా స్పందించవు. కాబట్టి ఈ తరహా కాలేయ క్యాన్సర్ అందించే కీమోథెరపీ నోటి మాత్రలతో కొనసాగుతుంది. అలాగే సమర్థమైన ఇమ్యూనోథెరపీ కూడా సత్ఫలితాలు అందిస్తుంది. ఈ థెరపీలో శరీరానికి అందిన ఏజెంట్స్ వ్యాధి నిరోధక వ్యవస్థను చైతన్యం చేస్తాయి. శరీరంలో కణితిని సంబంధించి కణాలను ప్రయాణిస్తూ ఉన్నప్పుడు నిఘా కణాలు ఆ సాధారణ కణాలు కని కనిపెట్టి అవి టెస్ట్ వేసి అవయవ దగ్గరకు చేరుకుని వాటిని అంతమొందిస్తుందన్నమాట. ఈ విధంగా గతంలో కానీ ఇప్పుడు పెరిగింది కాలేయ క్యాన్సర్ను రక్షించడం. అందుకనే కాలేయం క్యాన్సర్ బారిన పడకుండా అందరూ ఉండాలి. ఎందుకంటే కాలేయ క్యాన్సర్ వస్తే చనిపోవడమే ఎక్కువగా సందర్భాల్లో జరుగుతుంటుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.